Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక రింగ్ రోడ్లో గల బెల్లం మార్కెట్లో ఉన్న వినాయకుడు ఆలయం వద్ద రిటైర్డ్ రైల్వే ఎంప్లాయీస్ వారు ఒక అసోసియేషన్గా ఏర్పడి దాడి జగదీష్ ఆధ్వర్యంలో ప్రతి నెల కలుసుకుని సరదాగా ఆనందంగా గడుపుతున్నారు. అందులో భాగంగా ఈరోజు రిటైర్డ్ రైల్వే ఎంప్లాయీస్ Silaparasetty Sanjeevarao జన్మదినాన్ని పురస్కరించుకుని అందరూ ఒక చోట చేరుకున్నారు. అనంతరం రిటైర్డ్ రైల్వే ఎంప్లాయీస్ అసోసియేషన్ సభ్యులు సాల్వా కప్పి సత్కరించి జన్మదిన కేక్ని కట్ చేయించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా Silaparasetty Sanjeevarao సోదరులు మరియు అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ రైల్వేలో వివిధ రాష్ట్రాల్లో వివిధ రైల్వే జోన్స్లో పనిచేసి రిటైర్డ్ అయ్యి అనకాపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరు స్వస్థలంలో వారు ఉంటున్నారని, అయితే మేమంతా ఒక ఆలోచనకు వచ్చి ఒక సంస్థగా ఏర్పాటయ్యి ప్రతి నెల ఒక రోజున కలయిక అవడం జరుగుతుందని తెలిపారు. ఈ కలయికలో ఒకరి నుంచి మరొకరు తెలుసుకుని వారి కష్టసుఖాల్లో పాలు పంచుకుని మంచి చెడ్డలు తెలుసుకుని ఎవరికి ఏ సహాయం కావాలన్నా షేర్ చేసుకుంటూ ఉంటామని అన్నారు. ఈ రకంగా మేమంతా చాలా ఆనందంగా సంతోషంగా ఉంటున్నామని తెలిపారు.
ఈవేళ రైల్వే రిటైర్డ్ అసోసియేషన్ దీంట్లో మా తమ్ముడు సంజీవరావుకి ఈవేళ సన్మానం చేశారు ఆ బర్త్డే దీని గురించి. అయితే ప్రతి నెల ఈ రైల్వే అసోసియేషన్ రిటైర్మెంట్ అసోసియేషన్లో ఫామ్ చేశారు. జగదీష్ నాకు చెప్పిన తర్వాత తెలిసింది ఇలాగ ఇక్కడ ఉన్నట్టు. లేకపోతే వేరే అసోసియేషన్ ఒకటి ఉంది రిటైర్డ్ దీంట్లో. అది కాకుండా ఇది చేయడం వల్ల ఏటవుతుందంటే అందరికీ తెలుస్తుంది, నెలకు ఒకసారి గెట్ టుగెదర్ అవుతుంది, అందరితో ఒకరితో ఒకరు పరిచయం కూడా అవుతుంది. దీనివల్ల ఏటవుతుందంటే ఎవరికైనా ఏదైనా అవసరం ఉంటే కష్ట సుఖాల్లో పాలు పంచుకొని పనులు చేయడానికి మనకు ఒక ఆధారం దొరుకుతుంది. అందు గురించి ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks.
నా పేరు దాడి జగదీష్ అండి. నేను ఖరగ్పూర్ రిటైర్డ్ రైల్వే అక్కడ పనిచేసి ఇక్కడ రిటైర్ అయిపోయి ఇక్కడికి వచ్చి ఇక్కడ మా సొంత ఊరు ఇది. అలాగే మా మెంబర్స్ అందరూ కూడా అందరూ రిటైర్డ్ ఎంప్లాయీసే. వివిధ రాష్ట్రాల్లో వివిధ రైల్వే జోన్స్లో పనిచేసి రిటైర్ అయిపోయి ఈ అనకాపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో అందరూ ఎవరు స్వస్థలాల్లో వాళ్ళు ఉంటున్నారు. మేమందరం ఒక ఆలోచనకు వచ్చి ఒక సంస్థగా ఏర్పడి ఎవరు కష్ట సుఖాలు పాలు పంచుకోవడానికి, అలాగే నెలకు ఒకసారి మేము కలయిక ప్రతి నెల ఒకసారి ఒకరోజు 3వ తారీఖు జనవరి 3వ తారీఖున పెట్టుకొని కలయిక కలుస్తుంటాం. ఒకరు ఒకరి కష్టసుఖాలు ఒకరు పాల్గొని మంచి చెడ్లన్నీ తెలుసుకొని ఎవరికైనా ఏదైనా ఒక హెల్ప్ కావాలన్నా ఏదైనా చెయ్యాలన్నా మేము అందరికి ఒక అదే అన్నీ షేర్ చేసుకుంటుంటాం. ఈ రకంగా మేము చాలా ఆనందంగా హ్యాపీగా మేము పాలు పంచుకుంటుంటామండి.
మేమంతా రైల్వే ఎంప్లాయీస్ అండి. ఖరగ్పూర్లోని డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్లో డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్ హోల్డ్ చేసి ఖరగ్పూర్ నుండి ఇక్కడికి వచ్చి ఇక్కడ అందరం ఒక దగ్గర ఇది చేస్తున్నాము. మా అందరికీ కలిసి ఒక తాటి మీద నడిపించేలాగా మా జగదీష్ గారు ఇనిషియేటివ్ తీసుకుని మా అందరికీ ఇచ్చేసి కష్ట సుఖాల్లో పాలు పంచుకోవడానికి ఇది మా అందరికీ ఒక అవకాశం అన్నమాట అండి. మేము అందరూ సీనియర్ సిటిజన్స్. వన్స్ అగైన్ మా జగదీష్ గారికి ఇంకొకసారి హ్యాట్సప్ చెప్తున్నామండి. ఆయన కంట్రిబ్యూషనే ఇది మేము అందరూ కలవడానికి.
పిల్లలు సర్వీస్ కూడా ఇచ్చారు కదా మరి ఆయన.
అనకాపల్లిలో సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ఒకటి మామూలుగా ఉంది. అది గవర్నమెంట్ తలకది, గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు కూడా. కానీ మా ఖరగ్పూర్ నుంచి అటువైపు మరికొన్ని రైల్వే ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళంతా కలిసి ఇక్కడ రైల్వే సంబంధించి ఒక సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ఏర్పాటు చేయడం అనేది నాకు ఇక్కడికి జరుగుతుందనే విషయం ఈరోజు నాకు తెలిసింది. మరి ఈ కార్యదర్శి నాకు తెలియజేశాడు వాళ్ళకి ఒకసారి రమ్మని. నాకు చాలా ఆనందం కలిగింది. ఎందుకంటే మనం ఉన్న ప్రాంతంలోని వాళ్ళందరూ వచ్చి మనం కలుసుకుంటున్నాం అక్కడ అంటే అదొక ఆనందం వేరుగా ఉంటుంది. ఎందుకంటే ఖరగ్పూర్ నుంచి వచ్చేసిన తర్వాత దాదాపు ఇప్పుడు 2007 నుంచి వచ్చాను, దాదాపు ఒక 20 ఏళ్ళు పైన అయిపోయింది. ఇప్పుడు ఈరోజు అందరినీ ఖరగ్పూర్ వాళ్ళందరినీ ఇక్కడ చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఇంకా ప్రతి నెల ఒకసారి వచ్చి వీళ్ళందరినీ ఒకసారి కలుసుకొని రీఛార్జ్ చేయించుకుందాం అనే ఆలోచన కూడా నాకుంది. ఈ అందరినీ చూస్తున్న సందర్భంలో ఇటువంటివి మనం చాలా కార్యక్రమాలు కూడా చేసుకునే అవకాశం చేసుకుందాం ఇంకా రకరకాలుగాను. అంచేత అందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను ఇలా మనం కలుసుకుంటున్నందుకు. ఈ సంఖ్య మరింత అభివృద్ధి చెందాలని రైల్వే ఖరగ్పూర్ నుంచి వచ్చిన వాళ్ళు కాకుండా ఇతర ప్రాంతాల నుంచి ఉన్న వాళ్ళు కూడా రైల్వే ఎంప్లాయీస్ అందరూ కూడా ఇందులో జాయిన్ అయ్యి దీన్ని మరింత పెద్దదిగా చేసి అందరూ మన అందరం ఆనందం పొందుదామని చెప్పి నేను తెలియజేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
मेरा नाम श्री एम वेंकट राव, मैं रांची से रिटायर हुआ हूँ, रेलवे से ऑपरेटिंग विभाग से एज ए शंटिंग मास्टर में।
मैं इधर 5 साल हुआ है आकर के अनकापल्ली सेटल हुआ। ऐसा तो मेरे परिवार पहले से 20 साल से था, मैंने वहीं नौकरी करके रिटायर होकर के आया और हम इस रिटायरमेंट ग्रुप के साथ में हमने मेंबरशिप बना, हमें बहुत अच्छा लगा है, बहुत खुशी लग रहा है। हर महीना सबसे मिलते हैं, जुलते हैं, हम एक दूसरे के साथ में निछावर करते हैं, सब मिलजुल करके हम लोग हंसी मजाक करते हैं। सबसे बढ़िया बात ये है कि हमारे यहाँ कोई भी दुख तकलीफ वगैरह किसी तरह का भी कोई दिक्कत होगा तो यही मेंबरशिप फर्स्ट हमारे यहाँ अटेंड होगा। ये हमारा बहुत हृदय पूर्वक हम इन लोग को स्वीकार करते हैं कि हमारे घर में किसी तरह के हमारे बाल बच्चे के साथ में हान बान कुछ हो भी जाए तो इन लोग सुनने के साथ साथ आएगा। ये हमें बहुत गर्व है। हम रिटायरमेंट एसोसिएशन को हृदयपूर्वक उनको हम लाल सलाम करते हैं।
ఈరోజు రైల్వే రిటైర్ అయిన మా శిల్పశెట్టి సంజీవరావు గారు రిటైర్మెంట్ అయ్యి ఇది 83వ బర్త్డే, 83వ జన్మదిన దినోత్సవం ఇవాళ మా మధ్యలో జరుపుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. సో సుదీర్ఘ కాలం రైల్వేలో ఉద్యోగాలు చేసి వివిధ ప్రాంతాల్లో వివిధ రైల్వేల్లో ఉద్యోగాలు చేసిన వాళ్ళందరూ అనకాపల్లి వచ్చి సెటిల్ అయ్యి ఇక్కడ మేమందరం ఒక అసోసియేషన్గా ఏర్పడి ప్రతి నెల కలుసుకుంటూ అందరూ కలిసికట్టుగా ఉంటూ ఒకరికొకరు సహాయాలు చేసుకుంటున్నాం. అలాగే అందరూ బాగుండాలనేసి, అందరూ ఆరోగ్యాలతో క్షేమంగా ఉండాలనేసి, మా రైల్వే ఎంప్లాయీస్ అందరికీ బాగుండాలని ఆ దేవుడు చల్లగా చూడాలనేసి నా ప్రార్థన.